ఉన్నప్పుడు ఆయన రావడం జరిగింది. ప్రత్యక్షంగా నేనే అక్కడ ఉండేవాడు. ఒక ములాఖాతు జరిగినా ఏది జరిగినా పర్యవేక్షించేవారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కేవలం ములాఖాతుకి వెళ్తున్నారన్నదే సమాచారం చివరాఖరికి బాలకృష్ణ గారికి, ఆయనతో పాటు వెళ్లిన లోకేష్ గారికి కూడా తెలీదు. పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత బేషరతుగా ఏ విధమైన కండిషన్స్ లేకుండా అన్కండిషనల్ గా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్న విషయం ఎవరికీ తెలియదు. అంతటి గొప్పటి నిర్ణయం తీసుకోగలిగారు అంటే చిన్న విషయం కాదు. బయటకు వచ్చిన తర్వాత చాలా మంది నాయకులకి అర్థం కాల, పవన్ కళ్యాణ్ గారు ఏంటి నిర్ణయం తీసుకున్నారు, ఏంటిది సంప్రదించలేదని కొంతమంది మేధావులు, ఎందుకు వాళ్ళతో మన ఒత్తాసు పలకాలని ఇంకొంతమంది మేధావులు. ఈ రోజు ఆ మేధావులందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ లో తెలుగు వాడన్నవాడు గర్వంగా కాలర్ ఎగరేసుకొని వెళ్ళగలుగుతున్నారంటే పవన్ కళ్యాణ్ గారి వల్ల. ఈరోజు సీట్ల విషయం కూడా మీరు చూడండి, తీసుకున్న సీట్లలో త్యాగం చేసుకుంటూ వచ్చారు. ఓ పక్కన బీజేపీ వారితో కలుసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు, త్యాగం చేశారు. ఇంకో పక్కన టీడీపీ వారి కోసం త్యాగం చేశారు. త్యాగం చేస్తే మరలా వచ్చేసేది మేధావులు సోపాళ్ళు, తాకట్టు పెట్టేస్తావా నువ్వు, ఏంటి మనం వెళ్ళి వాళ్ళు మోచేతి నీళ్లు తాగాలా అని చెప్పి అనేక విమర్శలు చేశారు. అన్నింటికి ఒక చిరునవ్వుతోటైనా విమర్శే కదా, రాళ్లే కదా ఇసిరింది అని అన్నారు. ఆ రాళ్ళు ఈ రోజు పువ్వుల కింద మలుచుకొని నడుస్తా ఉన్నారు. ఆయన కానీ తగ్గించుకున్నాడు, ఎవరికి వారు తగ్గించుకున్నాడు హెచ్చింపబడతాడన్న విధంగా ఆయన చేసిన త్యాగం వల్ల ఈ రోజున బీజేపీ వాళ్ళు ఈ రోజున మనకి సహకరిస్తా ఉన్నారు. ఈ రోజు తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఈ రోజున సుపరిపాలన చంద్రబాబు నాయుడు గారు అందిస్తా ఉన్నారు. ముగ్గురు ఒక మాటతోటి సమిష్టిగా ఈ రోజు తెలుగు జాతిని, తెలుగు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు పెట్టారు వైసీపీ వాళ్ళు. ఈరోజు ఆ పార్టీ వాళ్ళు ఉండొచ్చు ఇక్కడ, మీరు తప్పుగా భావించవద్దు. ఆ పార్టీలో ఉన్న వారు కొంతమంది అన్నారు కాపుల.